హలో అందరికీ, welcome back to our channel crazy family originals. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే హోంవర్క్ చేయకపోతే వచ్చిన తిప్పలు. అంటే పిల్లలు హోంవర్క్ చేయకపోతే ఎలా ఉంటుంది ఏంటి అనే వీడియో అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అరే ఇవాళ ఆదివారం కదరా, ఈరోజంతా మనం మస్తు ఆడుకోవాలి. అవునరా, నేనైతే హోంవర్క్ అంతా రాసిన, నాదంతా అయిపోయింది. ఈరోజంతా మస్తు ఆడుకునుడే ఇక. అవు కానీ మీరు రాసి రారా? ఏ నేను రాయలేదురా, తర్వాతకి సాయంత్రం రాసుకుంటా కానీ. అవునరా, నేను కూడా సాయంత్రమే రాసుకుంటా. అంతేరా. ఇగో నేనైతే పొద్దున్నే రాసుకున్నా, నాదైతే పొద్దున్నే అయిపోయింది. అవును కానీ ముందు ఏం ఆట ఆడుకుందాం రా? అరే రేస్ ఆడుకుందాం రా. ఏ రేస్ ఏమోదురా, ఇంకేమన్నా ఆడదాం. మరి ఏ ఆట ఆడుకుందాం రా? మీరు అది ఇది అనే వరకు చీకటి అవుతుంది ఇక. మరి జల్ది చెప్పురా ఏం ఆట ఆడదాము? అరే నాని, అన్నం తినవారా? టైం ఎంత అవుతుంది, అన్నం తినిపోదురా. చీ, ఏ మనుషులు ఉన్నారా మీరు? ఇవాళ సండే మస్తు ఆడుకుందామంటే ఇందాకటి నుంచి ఒక్కళ్ళు ఒక్క ఆట కూడా చెప్తలేరు. ఇక నన్ను మా అమ్మ పిలిచింది, నేను పోతున్నా, ఇక మీరే ఆడుకోపోర్రి. అరే ఆడు పోతా అంటుండు, జల్ది చెప్పుర్రా ఏం ఆట ఆడదాము. ఇక నేనైతే పోతున్నారా, బాయ్, మీక ఆడుకోపోర్రి. అరే ఎప్పటి నుంచి చూస్తానా, ఎటు పోయినవరా ఇంతసేపు? అన్నం తినవా? అన్నం తినిపోనాడు. తింటగానే ఏం కూర చేసినవే? పప్పు చేసిన, పప్పు చారు చేసిన, వేసుకుని తినిపో. నీ అమ్మ ఆదివారం కూడా పప్పు చారేందే, చికెన్ మటన్ దేక. డాడ్ లేడా? డాడ్ తీసుకురాలే చికెను? అప్పటికి సాయంత్రం చికెన్ తెప్పించి చేస్తా కానీ ఇప్పుడు తినిపోరా, ఇప్పుడు మందము పప్పు చారు ఉంది తినిపో. నీ అమ్మ నాకేం వద్దు, నేను తినను పో. నీ అమ్మ నాకేం వద్దు, నేను తినను పో. మరి రెండు గుడ్లు కొట్టి ఆమ్లెట్ పోతావు, తినేవు నీ మందం. జల్దీ కొట్టుపో, నాకు ఆకలి అవుతుంది. అబ్బో, మరి ఇంతసేపు ఎటు పోయిందిరా నీ ఆకలి? నీ అమ్మ నువ్వైతే జల్దీ చేయిపోయే, మళ్ళీ తిన్న తర్వాత జల్ది ఆడుకోవడానికి పోవాలి. ఆడుకోవడానికి లేదు ఏడికి లేదు, తిన్న తర్వాత సప్పుడేక పండుకోవాలి. ఆ మాజాలే, అప్పటి నుంచి గిన్నె చదురుకుంటుంటున్నావు. అయ్యో చేత్త ఆగరా, ఇంతసేపు ఆడుకున్నప్పుడు ఏం లేదు కానీ ఇప్పుడే ఆకలి అవుతుందంట. అరే పండు, అన్నం తినవారా? టైం ఎంత అవుతుంది, అన్నం తినేవురా. అరే ఇవాళ ఇంక ఆడేటట్టులే కానీ ఇక నేను కూడా పోతానరా, మా అమ్మ పిలుస్తుంది.
అరే అన్నం తినవారా? టైం నాలుగు అవుతుంది, ఇంకెప్పుడు తింటాం?
తింటానే ఏయి.
ప్లేట్లో పెట్టి అడబెట్టిన డైనింగ్ టేబుల్ మీద తినిపో.
పోయి తింటా.
అరే నాని, తింటున్నావారా? తిన్న తర్వాత పోయి పాల ప్యాకెట్ తీసుకురా పోరా, అమ్మ చాయ్ పెడుతుంది.
ఆ, సరే డాడీ. అబ్బా, నిన్న మొత్తం ఆడుకునుడే సరిపోయింది, హోంవర్క్ అయితే అస్సలు చేయలేదు. ఇలా స్కూల్ కోనిగా నేను.
అరే లేవలేదేంద్రా, స్కూల్కి పోవా ఈరోజు?
నీ అమ్మ మా అమ్మ వచ్చిందిగా. అబ్బా కడుపు బాగా నొస్తుంది అమ్మ, నేను పోను ఇయ్యాల స్కూల్కి.
ఆ, నిన్నంతా ఆడుకున్నప్పుడు ఏం లేదు కానీ ఇవాళ స్కూల్కి పొమ్మనే వరకే కడుపు నొత్తందా నీకు?
అరే ఇంకా లేవలేదేంద్రా, స్కూల్కి రావా? అబ్బా ఈడెందుకు వచ్చిండు ఇప్పుడు? మా అమ్మ దగ్గర ఇప్పుడు నన్ను బుక్ చేద్దామని వచ్చిండు. అరే చింపి జుట్టోడా, నీకేం పని లేదారా? పొద్దు పొద్దున మా ఇంటికి ఎందుకు వచ్చినావురా? అరే స్కూల్కి వస్తున్నావా రావట్లేదా అని వచ్చినారా, ఇప్పుడు ఏమైతుందిరా నీకు? అవును కానీ హోంవర్క్ చేసినావారా? అబ్బా ఈ స్టార్ట్ చేసిండు.
ఆహా అదా సంగతి. హోంవర్క్ చేయలేదని కడుపు నొస్తుంది స్కూల్కి వెళ్ళను అని అంటున్నావు కదా, ఇప్పుడు అర్థమైంది నాకు. అట్లేం లేదు, నడవాల్సిందే స్కూల్కి.
అమ్మా ఈ ఒక్కరోజు పోని, హోంవర్క్ చేయలేదే, మా మ్యాథ్స్ సార్ పొట్టు పొట్టు కొట్టి చంపుతాడే.
మరి నేను హోంవర్క్ చేసుకోమంటే ఎందుకు చేసుకోలేవురా? ఆ, నిన్న పొద్దున అడిగితేనేమో సాయంత్రం అన్నావు, మళ్ళీ సాయంత్రం అడిగితే పొద్దుగాల లేవంగానే చేసుకుంటా అన్నావు. తీరా బడికి పోయే ముందు ఇప్పుడు లేచి కడుపు నొత్తాంది అది నొత్తాంది అంటున్నావా? అట్లేం నడవది, పోవాల్సిందే.
అమ్మా నేను పోని ప్లీజే, నీకు దండం పెడతానే, ఈ ఒక్క రోజేనే. అరే ఏం కాదులే దారా పోదాం. అవురా ఓ పళ్ళ జుట్టోడా, నిన్నెవడ్రా రమ్మని చెప్పింది అసలు? నువ్వెందుకు వచ్చినావురా? నువ్వు పోయేటనివి చక్కగా విక్క, నిన్నెవడ్రా రమ్మని చెప్పింది?
అగో మళ్ళా గాపిల్గాన్ని అంటాడేమో. జల్దీ రెడీ కాపో ఫస్ట్.
అబ్బా మమ్మీ ప్లీజే, ఈ ఒక్కరోజు పోనే ప్లీజే.
లేదు లేదు, ఇవాళ నువ్వు ఎట్లనైనా పోవాల్సిందే. ఇక ఇవాల్టి వీడియో అయితే ఇదండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన crazy family originals.